జిందాబాద్, జిందాబాద్. APUWJ నాయకత్వం, APUWJ నాయకత్వం, APUWJ నాయకత్వం. జిందాబాద్, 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 జిందాబాద్. APUWJ నాయకత్వం, APUWJ నాయకత్వం, APUWJ నాయకత్వం. జిందాబాద్, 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 జిందాబాద్. ఆదోని జిల్లా ఏర్పాటు కోసం APUWJ ఆధ్వర్యంలో ఈరోజు రిలే నిరాహార దీక్షలు చేయడం జరుగుతుంది. ఆదోని చుట్టుపక్కల ప్రాంతాలైనటువంటి ఆలూరు, పత్తికొండ, ఎమ్మిగనూరు, మంత్రాలయం నియోజకవర్గాల ప్రజల ఆకాంక్ష ఆదోనిని జిల్లాగా ఏర్పాటు చేయడం. ఎవరైనా హాస్పిటల్కి సంబంధించి పెద్ద హరివారం లాస్ట్ నుంచి కర్నూలుకి వెళ్ళాలంటే దాదాపు 150 కిలోమీటర్ల దూరం నుండి ప్రాణాలను అరిచేతిలో పెట్టుకొని ప్రయాణం చేయాల్సిన దుస్థితి నెలకొంది. అయితే ఒకప్పుడు జిల్లా కేంద్రంగా ఉన్నటువంటి ఆదోనిని ఈరోజు ఆదోని డివిజన్ కేంద్రంగా అలాగే ఉండి అలాగే పెట్టడం జరిగింది. ఆదోని అన్ని రకాలుగా అభివృద్ధి చెంది ఉన్నది. ఇంకా అభివృద్ధి చెందాలంటే కర్నూలుని మించి రాష్ట్రంలోనే మొట్టమొదటి స్థానం పొందాలంటే రాష్ట్ర ప్రభుత్వం వెంటనే ఆదోనిని జిల్లాగా ఏర్పాటు చేసి ఆదోని ప్రజల ఆకాంక్షను వెంటనే తీర్చాల్సిన అవసరం ఉంది. అయితే సమైక్యాంధ్ర ఉద్యమాన్ని తలదన్నేలా మరొకసారి ఆదోనిలో ఉద్యమకారులకు కరువు లేదని నిరూపిస్తూ 38వ రోజు ఈరోజు నిరాహార దీక్షలు చేయడం జరుగుతుంది. JAC ఆధ్వర్యంలో రాజకీయ పార్టీలకు అతీతంగా జరుగుతున్నటువంటి రిలే నిరాహార దీక్షలకు మద్దతుగా ఈరోజు APUWJ ఆధ్వర్యంలో దీక్షలకు మనం మద్దతు తెలపడం జరిగింది. అయ్యా పాలకులారా, ఈరోజు కార్మికులు, కర్షకులతో పాటు కలం పట్టిన కార్మికులు కూడా ఆదోనిని జిల్లాగా ఏర్పాటు చేయాలని వాళ్ళు నిరాహార దీక్షలు చేస్తున్నారయ్యా పాలకులారా. ఒకసారి ఆదోని ప్రజల ఆకాంక్షని, ఆదోని ప్రజల మనసున్నటువంటి వాళ్ళ ఆశని మీరు ఒక్కసారి తొంగి చూడండి అయ్యా. ఆదోనిలో ఉన్నటువంటి కష్టాలు, నష్టాలు మీకు తెలుస్తాయి అయ్యా. ఆదోని సెకండ్ ముంబై, Yes, still now ఈ రోజు కూడా రెండో ముంబైయే. అయితే ఆదోని మరొకసారి రాష్ట్రంలో అన్ని రంగాల్లో అభివృద్ధి చెందాలంటే మీరు మాకు జిల్లా ఇవ్వండి అయ్యా. దానికి తగ్గట్టుగా ఆదోనిలో ఎన్ని ఖనిజాలు ఉన్నాయి, ఆదోనిలో రాష్ట్రంలో అతి పెద్ద మార్కెట్ యార్డ్ ఉందయ్యా. ఆదోనిని చరిత్ర చూపించే జామియా మసీద్ ఉంది. ఆదోని చరిత్ర చూపించే ఈ రణమండల ఆంజనేయ స్వామి కొండ ఉంది. ఆదోని చరిత్ర చూపించే వెంకన్న బావి ఉంది. మంత్రాలయంలో రాఘవేంద్ర స్వామి ఉన్నాడు. కౌతాళంలో జగద్గురు ఖాదర్లింగ తాత ఉన్నాడు. ఉరుకుంద ఈరన్న స్వామి ఉన్నారు. ఎన్నో పుణ్యక్షేత్రాలకి అడ్డాగా ఉన్నటువంటి ఆదోనిని ఏం తక్కువ మాకు ఆదోని మీరు జిల్లాగా ప్రకటించకపోవడానికి? ఆదోని అన్ని అర్హతలు కలిగినటువంటి ఆదోని మీరు జిల్లాగా ప్రకటించండి. ఆదోని జిల్లాగా ప్రకటిస్తే రాష్ట్రం ఏ పార్టీ అయితే ఆదోని జిల్లాగా ప్రకటిస్తుందో వాళ్లకు పువ్వుల్లో పెట్టి ఎమ్మెల్యేలు ఎంపీని ఇచ్చేంత దమ్ము ధైర్యం ఉన్నటువంటి ఆదోని డివిజన్ ప్రజలయ్యా, మీరు మా కోరికను నెరవేర్చండి. మీ యొక్క శాసన చట్టసభల్లో ఆదోని నుంచి ఎవరు నాయకులు కావాలో తీసుకెళ్ళండి. ఆదోని జిల్లాగా ప్రకటించినప్పుడే మీరు రాజకీయంగా అన్ని రంగాల్లో కూడా రాజకీయంగా రాణిస్తారని చెప్పి ఆ సంబంధించిన పార్టీలకు చెప్తున్నా. దయచేసి ఆదోని రెండో ముంబాయే, ఇప్పటికి కూడా రెండో ముంబాయే. 150 ఏళ్ళ చరిత్ర గల మున్సిపాలిటీ ఉంది. 150 ఏళ్ళ చరిత్ర, రాష్ట్రంలోనే రెండో మున్సిపాలిటీ. అయ్యా, ఆ రోజు మున్సిపాలిటీ కోసం ఆదోని విజయవాడ వాళ్ళకు అప్పించినట్టు చరిత్ర ఉందయ్యా. అదే ఆదోని గురించి తెలుసుకోండి పాలకులారా. మీరు ఎంత నిద్రపోతున్నారా? ఆదోని జిల్లాగా ఏర్పాటు కోసం రాజీనామాలకు సిద్ధం కాలేరా? రండయ్యా రండి. ఆదోని జిల్లా ఏర్పాటు కోసం మీ వంతుగా ఇంకా ఏం చేస్తారు? ఇంకా పోరాడాలి. పోరాటాలతోనే ఏదైనా కూడా సాధ్యం. ఆదోనిని చాలా మంది ఇరుకు రోడ్లు, సందుల్లో పోవాలా, బందుల్లో పోవాలా అని చెప్పేటోళ్ళే కానీ జిల్లా కోసం మీరు ఎక్కడ చేస్తున్నాయి ఆ పోరాటాలు? ఓకే, ఎవరో నలుగురు చేస్తున్నారులే, వాళ్ళకి పట్టిందిలే, మనకు పట్టలేదు అన్నట్టున్నారే. అందరు రండి, సమైక్యాంధ్ర ఉద్యమాన్ని తలదన్నేలా, సమైక్యాంధ్ర ఉద్యమాన్ని తలదన్నేలా మరొకసారి ఉద్యమ స్ఫూర్తితో ఉద్యమాలను చేస్తే తప్ప ఆదోని జిల్లాగా ఏర్పాటు చేయదు. అయితే మొన్న మనకేదో జిల్లా ఏర్పాటు కోసం ఆఫర్లు వచ్చాయని చెప్పారు. ఆ ఆఫర్లకి, ఆ ఊఫర్లకి భయపడేటోళ్ళు ఆదోని కాదు. ఆఫర్లు ఊఫర్లు అవసరం లేదు. ఆదోని జిల్లాగా ప్రకటించండి. మా భావి తరాలు, మా భావి తరాలు, మా భావి తరాలు బాగుపడేలా ఆదోని జిల్లాతోనే సాధ్యమవుతుందని మరొకసారి మీకు తెలియజేస్తున్నా. అయ్యా, ఈరోజు నా కుటుంబ సభ్యులు APUWJ ఆధ్వర్యంలో ఈరోజు మేము నిరాహార దీక్షలు కూర్చున్నాము. కలం పట్టడమే చేత కాదు, ఉద్యమాలకు కూడా మేము సిద్ధమని మరొకసారి తెలియజేస్తూ నా యొక్క నిదానాన్ని ఇంతటితో ముగిస్తున్నాను. APUWJ నాయకత్వం! APUWJ నాయకత్వం! జిందాబాద్, జిందాబాద్! జిందాబాద్, జిందాబాద్!
ఆదోనిని జిల్లా ఖచ్చితంగా చేయాలి. ఎందుకంటే కర్నూలుకు 110 కిలోమీటర్ల దూరం కనుక. ముఖ్యమంత్రి చంద్రబాబు గారు ఆదోనిని జిల్లా ఖచ్చితంగా చేయాలి. ఎందుకంటే ఇక్కడి రాజకీయ
ఈరోజు దీక్షల ఆసీనులైనందుకు భారత కమ్యూనిస్ట్ పార్టీగా ఒక పూలదండేస్తే అది సాయంత్రానికే ఇదైపోతుందని చెప్పి మరి వారికి పెన్ను, మరి వాళ్ళకి భారత కమ్యూనిస్ట్ పార్టీగా మద్దతు, వాళ్ళకి సాంఘీభావం తెలుపుతూ వాటిని అందించడం జరిగింది. ఎందుకంటే ఒక్కసారి ఒక్క పేజీ మీద రాస్తే కష్టాల్లో ఉన్నటువంటి ప్రజల తలరాతలే మారిపోతాయి కాబట్టి వారికి అవి అందించడం జరిగింది. మరి నేను చిన్నప్పటి నుండి కూడా దాదాపు 35 సంవత్సరాల నుండి చూస్తున్నటువంటి వ్యక్తి, ఎంతో క్రమశిక్షణ గల, ఎంతో నిబద్ధతతో వారి వృత్తి చేసుకుని ప్రజల కోసం నేను కూడా
ఖచ్చితంగా ఉగ్రరూపం తెలియజేస్తా ఉన్నా. సరే, ఆదోని అంటే కరువు, ఆదోనంటే వలసలు, ఆదోనంటే తాగడానికి నీళ్లు లేవు, సాగునీరు లేదనేటువంటి విషయాన్ని గత కొన్నేళ్లుగా వామపక్ష పార్టీలు, ప్రజలు, ప్రజాస్వామికవాదులు గగ్గోలు పెడుతున్నప్పటికీ ఈ ప్రాంత నేపథ్యంలోనే జిల్లా సాధన కోసం ఖచ్చితంగా ఉద్యమించాల్సినటువంటి పరిస్థితులు ఉన్నాయని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఎందుకంటే మనకు ఆదోని